యోహాను సువార్త రెండవ అధ్యాయం పదో వాక్యం.
ప్రతివాడును మొదట మంచి ద్రాక్షరసమును పోసి
ప్రతివాడు మొదట మంచి ద్రాక్షరసం పోస్తాడు,
జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసము పోయుదును.
తర్వాత జబ్బు పోస్తాడు.
నీవైతే
మొదట మంచిది ఇస్తాడు, తర్వాత చెడ్డది ఇస్తాడు. దేవుడా నువ్వైతే చాలు.
ఇది వర
అందరు తలలు పైకెత్తండి. ఇక్కడ రెండు విషయాలు, మానవుడు చేసేది, దేవుడు చేసేది. మానవుని కార్యం ఎలా ఉంది, దైవ కార్యం ఎలా ఉంటుంది? మనుషుని కార్యాలు ఎలా ఉంటాయంటే, మొదట మంచిది ఇస్తారు, కొన్ని రోజులు పోయాక ఆ మంచిది తీసేస్తారు, చెడ్డది ఇస్తారు, దోషం ఇస్తారు, జబ్బు తీస్తారు. ఇది మానవ నైజం. మానవుడు ఎప్పుడు కూడా ఫస్ట్ ఫస్ట్ క్వాలిటీ ఇస్తాడు, తర్వాత క్వాలిటీ మార్చేస్తాడు. కొంచెం పెరిగేగా, కొంచెం ఎత్తులోకి ఎదిగేగా ఎదగగా అతడు క్వాలిటీని మొత్తం మార్చేస్తాడు. చూడండి, కొన్ని షాపుల్లో టీ కొట్లు ఏంటి, ఇంకేదైనా బిజినెస్సే కానీ, చివరికి మీ ఇంటికి వచ్చే పాలు, మీ ఇంటికి పాలు పోసే పరిస్థితులు ఉన్నాయిగా. ఫస్ట్లో పాలు ఎలా పోస్తారు చెప్పండి? చిక్కగా. వా, ఎంత బాగుంది, రోజు నువ్వే పోయాయా, మంచిదమ్మా. ఇంక రోజు అలా ఎందుకు పోస్తాడు? మా గేదెకు నీళ్ళు ఎక్కువ తాగిందండి అంటాడు. అంటే ఫస్ట్ మంచిది ఇస్తాడు, తర్వాత మార్చేస్తాడు. మనిషి చేసేది కాదు, అసలు మనిషే అంతే. ఫస్ట్ బాగుంటాడు, తర్వాత మార్చుకుంటాడు, పద్ధతి మార్చుకుంటాడు, క్రమం మార్చుకుంటాడు, భాష మార్చుకుంటాడు. సీనియారిటీ పెరిగినప్పుడు సిన్సియారిటీ తగ్గిపోతుంది. మనిషి నైజం కూడా అంతే. ప్రభులో వచ్చిన తొలి దినాల్లో మంట, అగ్ని, వైరాగ్యం, ఆసక్తి. ఓ ప్రార్థన సమయం కొంచెం సమయం దొరికిందంటే సాపేసి మోకాల మీదకి వచ్చేస్తా. ప్రభు అంటే మహాప్రేమ.
ఆయన కొరకు ఏదో చేయాలన్న తపన. ఇది ఆరంభ కాలం, రక్షణ ఆనందంగా ఉన్న కాలం ఇది. కానీ కొంచెం పెరిగే కొలది పెరిగే కొలది పెరిగే కొలది డిస్టెన్స్ పెరిగిపోతాయి, మంట తగ్గుతుంది, ఆసక్తి తగ్గిపోతుంది, వైరాగ్యం తగ్గిపోతుంది, ప్రార్థన తగ్గిపోతుంది, దేవుని మీద ఉన్న ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. తగ్గిపోయిన వాళ్ళు లేరా? ఒకసారి మనస్సాక్షి మీద చేయి వేసుకుని అడుగు. మొదట్లో ఎంత ఎంత ఆసక్తితో మనం ప్రార్థన చేయటానికి వచ్చా, ఇప్పుడు చేయగలుగుతున్నామా? తగ్గిపోయా. చాలా విషయాల్లో చాలా మటుకు తగ్గిపోయా. ఈ నేరం మోపక తప్పదా? చాలా విషయాలు. ఒకప్పుడు ఎంత నిర్మలంగా, ఎంత వైరాగ్యంగా ఉన్నా, ఎలా పరిగెత్తుకొని వచ్చా. ప్రారంభంలో నైవేద్య బలికి కూడా వంద మంది ఉండేవాళ్ళు ఇక్కడ. నైవేద్య బలికి ఎవ్రీడే ప్రేయర్. ఎదిగే కొలది ఎదిగే కొలది అన్నీ తగ్గిపోతున్నాయి. దీనికి కారణం ఏంటో తెలుసా? ఇది సాతాను మా మోసం. వాడు నీకు తెలియకుండానే మోసం చేస్తున్నాడు. నువ్వు అనుకుంటావు నేను భక్తిలో ఉన్నాను, ప్రభులో ఉన్నాను, చర్చికి వెళ్తున్నాను, వాక్యం వింటున్నాను, కార్యక్రమాలన్నీ క్రైస్తవునిగానే కొనసాగుతున్నాయి. మేము ఇల్లు కడితే పాస్టర్ వస్తాడు, పెళ్లి చేస్తే పాస్టర్ వస్తాడు, పేరు పెట్టని కూడా పాస్టరే వస్తాడు, అన్ని పాస్టర్ ద్వారానే చేయిస్తున్నా అని అనుకుంటున్నా. కానీ నీ వ్యక్తిగతంగా తగ్గిపోవట్లేదా? అలా తగ్గిపోతూ తగ్గిపోతుంటే రేపు ప్రభు వచ్చినప్పుడు ఆయన ముందు సమానత్వం లేకపోవడం వలన నువ్వు విడువబడతావుగా. ఇప్పుడు సాతానికి అదే కదా కావాలి. అందుకే మిమ్మల్ని తగ్గిస్తాడు. అందుకే మీ మీద ఉన్న మీలో ఉన్న ఆసక్తిని తగ్గించేస్తాడు. ఇంట్రెస్ట్ పోతుంది. కనీసం బైబుల్ ఒక్క అధ్యాయం కూడా ఇంట్రెస్ట్గా చదవలేని పరిస్థితికి వచ్చేస్తా. ఒక పది నిమిషాలు కాన్సన్ట్రేట్ చేయలేవు ప్రార్థనలో. ఒక ఐదు నిమిషాలు కాకముందే మైండ్ డిస్టర్బ్ అయిపోతుంది. వై? ఒకసారి ఆలోచన చేయి. తగ్గిపోతుంది, తగ్గిపోతుంది. కానీ ఒక మాట వినండి, నిజమైన పిలుపు, నిజమైన సమర్పణ, ప్రభుతో ఉన్న బంధాన్ని గట్టిగా స్థిరంగా పట్టుకోగలిగిన వారు వాళ్ళు క్రమక్రమంగా తగ్గరు, వాళ్ళు క్రమక్రమంగా పెరుగుతూ ఉంటారు. చప్పట్లు కొట్టండి గట్టిగా, కొట్టండి గట్టిగా, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. నీ కళ్ళ ముందు వంద మంది పడిపోయినా వాళ్ళు నిలబడి ఉంటారు.
చెడిన సాక్ష్యాల సమూహాలు ప్రభావం నిన్ను బలంగా తాకిన ఆ పడిపోయిన సాక్ష్య ప్రభావం వలన నిన్ను పొరపాటున కదిలించలేవు. ఎందుకంటే నీకు నీ ప్రభుకున్న బంధం అలాంటిది. No man, no power can shake your spiritual life in this world. You are so strong in the Lord. You are rooted deep into the Lord. నీ వేరు లోతుగా పోయినందువలన నేను ఎవ్వరూ కదిలించలేరు. నీ స్థితి క్రమక్రమంగా మారుతుంది, పెరుగుతుంది, వర్ధిల్లుతావు, స్థితి మారుతూ ఉంటుంది. నీ స్థితి ప్రారంభంలో కొంచెమే, కానీ నువ్వు మహా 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 అభివృద్ధి పొందుతూనే ఉంటావు. అందరూ ఆమేనండి గట్టిగా, ఆమేన్. బైబిల్లో ఒక మాట రాస్తుంటుంది, సామెతల పుస్తకం నాలుగు పద్దెనిమిది. సామెతలు నాలుగు పద్దెనిమిది. ప్రోవర్బ్స్, పట్ట పగలు
పట్ట పగలు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు
వేకు వెలుగు
తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము
తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గం, సాక్ష్యం, అనుభవం, జీవితం, అనుభూతి అంతకంతకు తేజరిల్లుతూనే ఉంటుంది.
అంతకంతకు తేజరిల్లును తేజరి.
చేతులు ఎత్తి యేసయ్యకు స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా, ఇంకా గట్టిగా. ఇది వాక్యం, ఇది ముమ్మాటికి నిజం. బహుశా నీ కళ్ళ ముందు వంద మంది, వెయ్యి మంది వాళ్ళ సాక్ష్యాలు దిగిపోవచ్చు, తగ్గిపోవచ్చు. ప్రభుత్వం వారికి ఉన్న పట్టు బంధం సడలించవచ్చు, సడలిపోయి ఉండవచ్చు. కానీ దేవుని బిడ్డ ప్రభుతో సరైన బంధం కలిగి, రోషం కలిగి బ్రతికే దేవుని సమర్పణ పిలుపు కలిగిన ఏ విశ్వాసి అయినా సరే అవి ఏవి అతను తగ్గించలేవు. అతడు క్రమక్రమంగా ఇంకా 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 ప్రకాశిస్తూనే ఉంటాడు. ఆమేన్. అట్టి వారిని గూర్చి బైబుల్ సెలవిస్తుంది, వారట మహిమలో నుండి అధికమైన మహిమలోకి దాటిపోయే సంఘము. చప్పట్లు కొట్టలేకపోయారా? ఆ సంఘమే రేపు రాకడలో ఎత్తబడే సంఘం. చెప్పండి, ఆ సంఘమే రేపు రాకడలో ఎత్తబడే సంఘం. ఏ సంఘం ఎత్తబడుతుంది? క్రమక్రమంగా గ్రాడ్యువల్గా మహిమలో ఎదుగుతూ, వర్ధిల్లుతూ, బలముపై బలము పొందుతూ, కృప వెంబడి కృపను పొందుతూ, విశ్వాసం నుంచి అధిక విశ్వాసం పొందుతూ.
ఆత్మీయ జీవితంలో క్రమక్రమంగా పెరుగుతూ మహిమలోంచి అధికమైన మహిమను పొందుకున్న వారందరూ కూడా రేపు ఆ ఆత్మ ద్వారా ఆయన వలె మారుతారు. రేపు ఆయన వచ్చినప్పుడు ఆయన రాకల్లో ఎత్తబడతారు. ఎదిగిన వారు, తగ్గిన వారు కాదు, తగ్గిపోయేవారు కాదు, ఎదిగేవారు. దేవుడు ఏదైనా చేస్తే అది క్రమక్రమంగా తగ్గిపోదు. ఆయన ఎప్పటికీ రుచికరమైన ఆహారం వేస్తాడు. ఆ రుచి క్రమక్రమంగా పెరుగుతుంది కానీ తగ్గదు. స్తోత్రం, హల్లెలూయా. మీకు మాట చెప్పనా? ఒక విశ్వాసి పెరిగే కొలది అనేకులకు లాభంగా మారతాడు, ఆశీర్వాదకరంగా మారతాడు. అనేకులు నిలబెట్టడానికి తన సాక్ష్యం ఆధారంగా మారుతుంది. అందరు ఆమేనండి గట్టిగా. ఒక వ్యక్తి నిలబడటానికి, ఒక వ్యక్తి పడిపోయిన వ్యక్తి తిరిగి లేవాలి అనే వైరాగ్యం రావటానికి ఆ వ్యక్తిని దేవుడు మాదిరిగా సాక్ష్యంగా వాడుకుంటాడు. వారు వర్ధిల్లుతారు. నీ క్వాలిటీ మారిందంటే నువ్వు తగ్గిపోయినట్టే. జహీరాబాద్ పోయేటప్పుడు ఒక టీ షాప్ వస్తుంది, టీ కొట్టు, చిన్న షెడ్ ఉంటుంది. మీరు నమ్మండి, అక్కడ ఎప్పుడు వంద కార్లు ఉంటాయి, వంద కార్లు టీ తాగటానికి. ఫస్ట్లో నాకు తెలియలేదు, ఏదో యాక్సిడెంట్ అయిందో అనుకున్నాను. ఏమైందిరా బాబు అనుకుంటే టీ తాగటానికి దిగుతున్నారు వందలు వందలుగా. మీకు తెలుసా, టీ టీ అమ్మి ఐదు కోట్ల రూపాయల బిల్డింగ్ కట్టాడు, ఫైవ్ క్రోర్స్ బిల్డింగ్ కట్టాడు. టీ అమ్మి పెద్ద జెర్సీ ఆవులు కొని పెద్ద ఫామ్ మెయింటైన్ చేస్తున్నాడు. ఇది ఎలా సాధ్యమైంది అంటే, నేను క్వాలిటీ మార్చుకోలేదు, I maintain the same quality. దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. వరంగల్ ఒక టీ షాప్ ఉంది, జస్ట్ టీ, లైన్లో ఉంటారు. అంటే క్వాలిటీ తగ్గని బిజినెస్ని అలాగూ దీవించబడితే, స్పిరిచువల్గా నువ్వు క్వాలిటీ తగ్గకుండా క్రమక్రమంగా ఎదిగితే నువ్వు ఎంత ఆశీర్వాదంగా ఉంటావో ఒక్కసారి తలంచి యేసయ్యకి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. మహిమలో నుండి మహిమలో నీకి నన్నీలలో ఎదిగించవా, మహిమలో నుండి మహిమలో నీకి నన్నీలలో ఎదిగించవా, మహిమగల నా యేసు రాజా, నీవలే నన్ను మార్చవా. మహిమగల నా యేసు రాజా, నీవలే నన్ను మార్చవా. యేసయ్యా నా నిరీక్షణ ఆధారమా, నా నిరీక్షణ ఆధారమా, నా నిరీక్షణ ఆధారమా. ఆమేన్, హల్లెలూయా. ఆ పెండ్లి విందులో ద్రాక్షరసం అయిపోయింది. చాలా గ్రాండ్గా జరుగుతూ ఉంది, ధూమ్ ధామ్గా జరుగుతుంది పెళ్ళి విందు, చక్కగా గ్రాండ్గా జరుగుతూ ఉంది. సడన్లో ద్రాక్షరసం అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అటు ఇటు పరుగులెత్తుతున్నారు. పెళ్ళింటి వారిలో పెద్ద కలకం కలవరం రేగింది. ఏం చేయాలి ఇప్పుడు, ఈ అవమానాన్ని ఎలా భరించేది? అప్పుడు యేసయ్య గుర్తుకొచ్చాడు. నేను చెప్పలే, కష్టాలలో కొందరికి ప్రభు గుర్తుకొస్తాడు. అప్పుడు ప్రభు దగ్గరికి వచ్చి ఏదైనా ఒక అద్భుతం చేయనైనా అని వాళ్ళు ఆశించారు. అప్పుడు ప్రభు మహత్తరమైన కార్యం చేశాడు. నీళ్ళను ద్రాక్షరసంగా మార్చాడు. ఆ ద్రాక్షరసం మొదటి ద్రాక్షరసము కన్నా మరింత రుచికరంగా మారిపోయింది. చప్పట్లతో ప్రభుని ఘనపరచండి. మనసారా గట్టిగా కొడతగలరా? మొదటి ద్రాక్షరసము కన్నా కడపటి ద్రాక్షరసం మరింత రుచికరంగా మారిపోయింది. Praise the Lord. అప్పుడు వాళ్ళే ఇచ్చారు, మేము ముందు తాగింది ఇంత టేస్ట్గా లేదే అంటే. ఫస్ట్ ద్రాక్షరసం ఎందుకు అయిపోయిందో తెలుసా? రెండు కారణాలు ఉండవచ్చు. ఒకటి, వాళ్ళు వేసిన అంచనా కంటే ప్రజలు ఎక్కువ వచ్చి ఉంటారు, వాళ్ళు అనుకున్న దానికంటే ప్రజలు ఎక్కువ వచ్చి ఉంటారు. రెండవదిగా బాగా రుచిగా ఉండవచ్చు ద్రాక్షరసం, ఫుల్గా వేసేసారు. స్తోత్రం. అన్నం సరిగా ఉడకలేదనుకోండి, అందరు తినేస్తారా, మిగులుతుందా? మటన్లో ఉప్పు లేదు, రుచి పచి లేదు, అంత పిచ్చి పిచ్చిగా ఉంటే మటన్ సేల్ అవుతుందా? అలాగే ఉండిపోతుంది. ఇప్పుడు మొత్తం అయిపోయిందంటే కారణం ఏంటి?
చాలా టేస్ట్గా ఉందని అర్థం. వీళ్ళు ఏం చేశారు? తాగిందే మళ్ళీ వెళ్ళి మళ్ళీ తీసుకున్నారు, తాగుతున్నారు. ఆ టాలెంట్ మనకు కూడా ఉంది. Praise the lord. నేను ఒకసారి బ్రదర్ని చూస్తూ ఉన్నాను, తిన్నాడా, మళ్ళీ అన్నం అవసరం, మళ్ళీ ఆ తిన్న ప్లేట్ తీసుకెళ్తే అన్నం వేస్తారు, కర్రీ వేస్తారు. తిన్న ప్లేట్ తీసుకెళ్ళి మళ్ళీ కొత్త ప్లేట్ తీసుకెళ్ళాడు. ఈ మర్మం నాకు అర్థం కాలే. ఏంట్రా మర్మం అంటే, మళ్ళీ పాత ప్లేట్ తీసుకెళ్తే ముక్క తక్కువ పడుతుంది, కొత్త ప్లేట్ అయితే మళ్ళీ ఫ్రెష్ కోట. స్తోత్రం. అక్కడ ద్రాక్షరసం అయిపోతే పరిస్థితి ఏంటో చూసారా? బిర్యానీలో పీసు పడకపోతే ఉన్న పీసే పోతుంది. అర్థమైందా? బిర్యానీలో పీస్ అంటే ముక్క, మటన్ ముక్క. ఆ పీస్ పడలేదనుకోండి, ఆ ఇంట్లో ఉన్న పీస్, సమాధానం, సమాధానమే పోతుంది. ఏదయ్యా ముక్క ఏదయ్యా అంటాడు. అడ్జస్ట్ చేసుకోయ్యా, ఇంతమంది ఉన్నారు కదా, మళ్ళీ ఎందుకు పిలిచావు అంటాడు. అలాంటివన్నీ ఇప్పుడు అనుభవించాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ప్రభు అవమానం పొందవలసిన ఆ భయంకరమైన సిచ్యువేషన్లో తల ఎత్తుకునేటట్లుగా నా దేవుడు చేశాడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప కార్యం దేవుడు చేశాడు. ఆమేన్. నీ మొదటి సాక్ష్యము కంటే కడపటి సాక్ష్యం మరి అధికము కలుగునుగాక, మరి అధికమైన రుచిగా మారునుగాక. హల్లెలూయా. మరొక చిన్న సంఘటన చెప్పి నేను ముగిస్తాను. Very interesting. చదవండి యోబు పుస్తకం నలభై రెండవ అధ్యాయం. యోబు పుస్తకం నలభై రెండవ అధ్యాయం పన్నెండవ వాక్యం.
ఆశీర్వదించినంత కంటే
మైక్లో
యెహోవా యోబును యోబును మొదట ఆశీర్వదించినంత కంటే
యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే
మరి అధికముగా ఆశీర్వదించెను.
మరి అధికముగా దేవుడు ఆశీర్వదించాడు. చప్పట్లు కొడతారా గట్టిగా? హల్లెలూయా. మొదట్లో ఉన్న ఆశీర్వాదము కంటే కడపటిగా వచ్చిన ఆశీర్వాదం మరి ఎక్కువగా దేవుడు మార్చాడు. Praise the lord, హల్లెలూయా. ఒక చిన్న ఇన్సిడెంట్ నీకు చూపిస్తాను. మొదట్లో ఎంత ఉందో తర్వాత రెండంతలుగా దేవుడు ఎక్కువగా ఇచ్చేసాడు. ఫస్ట్లో ఎంత ఉండింది ఒకసారి చూడండి, మొదటి అధ్యాయం మూడో వాక్యం.
ఒకరు నలభై రెండు పన్నెండు తీసుకొని పెట్టండి.
అతని అతనికి
నలభై రెండు పన్నెండు ఇద్దరు మైకు పట్టుకోండి. ఒకటి మూడు చదువుతారు వినండి.
అతనికి ఏడు వేల గొర్రెలను.
అతనికి చాలు. మీరందరూ చెప్పండి, ఎన్ని గొర్రెలు? చెప్పాలి గట్టిగా. ఇప్పుడు పన్నెండు చూడండి.
అతనికి పద్నాలుగు వేల గొర్రెలను,
అతనికి పద్నాలుగు వేల గొర్రెలు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఫస్ట్ ఎంత ఉండింది? చెప్పాలి గట్టిగా. ఇప్పుడు ఎంత వచ్చింది? సెకండ్
మూడు వేల ఒంటెలను,
మూడు వేల ఒంటెలు. పన్నెండు ఆరు వేల ఒంటెలు.
ఆరు వేల ఒంటెలను,
స్తోత్రం చెప్పండి గట్టిగా. నెక్స్ట్
ఐదు వందల జతల ఎడ్లను.
ఐదు వందల జతల ఎడ్లు,
వెయ్యి జతల ఎడ్లను.
వెయ్యి జతల ఎడ్లు. దేవుడు ఎంత నమ్మకస్తుడండి. ఒకసారి రెండు చేతులెత్తి ఆమేన్ యేసయ్య స్తోత్రం అనండి. మనసారా చెప్పండి గట్టిగా ఆమేన్. ఫస్ట్ ఏడు వేలు, తర్వాత పద్నాలుగు వేలు. దేవుడు మంచి మ్యాథమెటిషియన్, ఎంత చక్కగా లెక్కలేస్తున్నాడో చూసారా? ఫస్ట్ ఏడు వేలు ఉంటే తర్వాత పద్నాలుగు వేలు మార్చాడు. ఇక్కడ ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, మొదట ఎన్ని గొర్రెలున్నాయి, ఎన్ని ఒంటెలున్నాయి, ఎన్ని ఎడ్లున్నాయి, అవన్నీ దేవుడు ముందే రాసి పెట్టాడు, తన అకౌంట్లో ఉంది. తర్వాత ఎన్ని వచ్చాయో అది కూడా దేవుడు రాసి పెట్టాడు. ఇప్పుడు మన గొప్ప ఆదరణ ధైర్యం ఏంటో తెలుసా? యోబు దగ్గర ఉన్న ఒంటెలు గొర్రెలు సహితం దేవుని లెక్కలో ఉన్నాయి. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పాలి గట్టిగా, ఇంకా గట్టిగా. వా, ఎంత గొప్ప సాక్ష్యం. దేవుని లెక్కలో నీ ఇంట్లో ఉన్న గొర్రెలు కూడా దేవుడి లెక్కలో రాసుకున్నాడు. మీకు ఎంతమందికి కోడి పిల్లలు ఉన్నాయి? గొర్రెలు ఉండకపోవచ్చు. కోడి పిల్లలు ఉన్నారు ఉన్నారు చేతులు ఎత్తండి. ఒకటి, రెండు, మూడు, ఇంకున్నాయి. అమ్మ ఎన్ని పిల్లలు ఉన్నాయి మీకు? అక్కడ బాగున్నాయి. సరే, మీకు లెక్క తెలియకపోయినా ఆ లెక్కలని దేవుని లెక్కలో ఉన్నాయి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అంటే మీ ఇంట్లో ఉన్న కోడి పిల్లలు మేక పిల్లల లెక్కనే దేవుని దగ్గర ఉంటే మన లెక్క ఎంత భద్రంగా ఉంటాయి దేవుని దగ్గర. యేసయ్యా స్తోత్రం అనండి, చెప్పండి గట్టిగా. ఒకరోజు మోషే అన్నాడు, ఫరో, ఐగుప్తులో ఒక్క మేక పిల్ల విడవబడటానికి వీల్లేదు, లెక్క మొత్తం పూర్తి కావాలి, మొత్తం బయటికి రావాలి అన్నాడు. Praise the lord, హల్లెలూయా. అంటే మన అసెట్స్ అన్ని లెక్కలో ఉన్నాయి. ఇప్పుడు ఆధార్ కార్డులు వచ్చాయి. నీకు ఎన్ని బండ్లు ఉన్నాయి, ఎన్ని అకౌంట్లు ఉన్నాయి, ఎన్ని అకౌంట్లో ఎంత డబ్బులు ఉన్నాయి, స్తోత్రం. ఇవన్నీ గవర్నమెంట్ లెక్కలో వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఏది దాచలేము.
అన్ని ట్రాన్సాక్షన్స్ అంతా కూడా ఆధార్ కార్డు అవసరమైంది ఇప్పుడు. విచిత్రమైన సంగతి, ఏ కార్డు లేనప్పుడు నీ ఆస్తి అంతా దేవుని దృష్టిలో ఉంది. ఆమేన్. బైబిల్లో మీరు ఒక శ్రేష్టమైన ఆశీర్వాదం చూస్తారు. తరచుగా వినబడే మాట, అతనిని, అతని ఇంటి వారిని, అతని కలిగినదంతటిని దేవుడు ఆశీర్వదించాను. చప్పట్లు కొట్ట గట్టిగా, హల్లెలూయా. అతను కలిగినదంతా, ఎవ్రీథింగ్ he has, గొర్రెలు, మేకలు, ఆస్తి పాస్తులు, ఇండ్లు, వాకిళ్ళు అన్ని దేవుని లెక్కలో ఉన్నాయి. విచిత్రమైన సంగతి. అంతెందుకండి, మీ తల వెంట్రుకలు కూడా దేవుని లెక్కలో ఉన్నాయి. Praise the Lord, hallelujah, hallelujah. ధైర్యం చేసుకో, చీరప్. నన్ను ఎవరు చూడరా, నన్ను ఎవరు పట్టించుకోరా, నేను దిక్కుమాలినోళ్ళనా అని మీరు బాధపడకండి. మీ లెక్క మొత్తం దేవుని చేతిలో ఉంది. Praise the Lord. మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, ట్విస్టింగ్ క్వశ్చన్. ఏడు వేలు ఏమయ్యాయి? మూడు వేలు ఏమయ్యాయి? ఐదు వందలు ఏమయ్యాయి? ఏడు వేలు ఏమయ్యాయి? చెప్పాలి గట్టిగా. ఒక్కసారి ఆలోచన చేసి చెప్పండి. ఏడు వేలు పద్నాలుగు వేలు అయ్యాయా? తప్పు. ఏడు వేలు పద్నాలుగు వేలు అయిందా? రాంగ్. రైట్ ఆన్సర్ ఏంటో తెలుసా? ఏడు వేలు జీరో అయింది. జీరో నుంచి మరలా పద్నాలుగు వేలు అయ్యాయి. చప్పట్లు కొట్టు గట్టిగా, కొడాలు గట్టిగా. మీకు మీకు విషయం చెప్తాను. ఏడు వేలు గొర్రెలు ఉన్నాయి యోబుకి. అందులో తెగులు వచ్చి కొన్ని చనిపోయాయి. ఏడు వేల్లో ఐదు వందలు మిగిలాయి అనుకోండి, వెయ్యి మిగిలింది అనుకోండి. ఆ వెయ్యి మరలా ఏడు వేలు అయ్యి ఉంటే దేవుని ఎవరు లెక్క చేయరు. ఏం గొర్రెలరా బాబు, ఏం ఈనిందిరా బాబు అని గొర్రెలకి పేరు పెడతారు, కానీ దేవుని పేరు పెడతారా? దేవుడు ఏం చేశాడో తెలుసా? నీ ఏడు వేలు నేను ముందు జీరోగా చేస్తాను, ఆ తర్వాత నేను పద్నాలుగు వేలుగా మారుస్తాను. Praise the Lord, hallelujah, hallelujah. నువ్వు జీరో అయిపోయింది, నువ్వు బాధపడనక్కర్లేదు. అది దేవుని పద్ధతి. నువ్వు ఎంత స్థాయి ఉన్నా ఫస్ట్ నిన్ను తగ్గిస్తాడు, తగ్గిస్తాడు, లేకుండా చేస్తాడు, జీరో స్థాయికి తెస్తాడు.
అందుకే నేను ఎప్పుడు అంటాను, దేవుడు జీరోలను హీరోలుగా చేస్తాడు. Praise the lord, హల్లెలూయా. ఒక అద్భుతమైన మాట ఏమిటంటే, అన్నీ పోయాయే అని నువ్వు బాధపడనక్కర్లేదు. ముందు ఎన్ని ఉన్నాయో దేవుని లెక్కలో ఉన్నాయి. వడ్డీతో సహా దేవునికి ఇస్తాడు. నువ్వు ఏ విషయంలో బాధపడనక్కర్లేదు. నా దేవుడు అన్యాయస్తుడు కాదు. అయ్యో జీరో అయిపోయిందే, ఒకప్పుడు నాకు ఎలా ఉండేది, ఇగో ఇదంతా నాదేనండి, ఆమె ఇదంతా నాదే, అగో ఆ వెనక పొలం కూడా నాదేనండి. ఒకప్పుడు ఒకప్పుడు ఈ ఊరంతా నాదే అని చెప్పి వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఏం లేదు, బాధపడకండి. నా దేవుడు అన్యాయస్తుడు కాదు. నువ్వు కోల్పోయిన ప్రతి దానికి రెట్టింపు నా దేవుడు అనుగ్రహిస్తాడు. Praise the lord, hallelujah, hallelujah. ఒకవేళ అవమానం పొందేవా, రెట్టింపు సన్మానం దేవుడు ఇస్తాడు. తృణీకరించబడ్డావా, మూలకు తలరాయిగా మారిపోతావు. అందరి చేత తగ్గించబడిపోతున్నావా, అంత పైకి హెచ్చించబడతావు.